అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలలో టిఫా స్కానింగ్ మిషన్ గత 2 సంవత్సరాల నుంచి మూలన పడింది. దీంతో నిరుపేద గర్భిణీలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. గర్భిణీలకు టిఫా స్కానింగ్ చాలా అవసరం. స్కానింగ్ చేయాలంటే సీనియర్ రేడియాలజిస్ట్, గైనకాలజిస్టులు అవసరం. ఇక్కడ వీరు లేకపోవడంతో టిఫా స్కానింగ్ మిషన్ వాడుకలో లేకుండా పోయింది. దీంతో ప్రైవేట్లో స్కానింగ్ చేయించుకోవాలంటే వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుందని నిరుపేద గర్భిణీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐసీడీఎస్ రికార్డుల ప్రకారం ప్రస్తుతం మండల వ్యాప్తంగా 449 మంది గర్భిణీలు ఉన్నట్లు సమాచారం. ఎంతమంది గర్భిణీలకు అవసరమయ్యే స్కానింగ్ మిషన్ అందుబాటులో ఉండి కూడా వాడుకలో లేకపోవడం ఇబ్బందికరంగా మారింది. మాజీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి, ఆలూరు సాంబశివారెడ్డి దంపతుల కుమారుడు ఆలూరు విరాట్ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 2, 2021న గ్రామీణ ప్రాంత మహిళల ప్రయోజనార్థం 10 లక్షల విలువ చేసే టిఫా స్కానింగ్ మిషన్ ఉచితంగా అందజేశారు. అప్పట్లో ప్రత్యేకంగా ఒక గైనకాలజిస్ట్ని ఏర్పాటు చేసి స్కానింగ్ సేవలు అందించడం జరిగింది. టిఫా స్కానింగ్ ప్రైవేట్గా తీయించుకోవాలంటే దాదాపు 5,000 రూపాయల నుంచి 6,000 వరకు ఖర్చు అవుతుందని, నిరుపేద గర్భిణీలకు ఆర్థిక భారం తగ్గించాలని పలువురు కోరుతున్నారు. వెంటనే ఒక గైనకాలజిస్ట్ని కేటాయించి స్కానింగ్ సేవలను తీసుకురావాలంటున్నారు. నిరుపేద గర్భిణీలకు ఉపయోగకరంగా ఉన్న టిఫా స్కాన్ మిషన్ను మనుగడలో తీసుకురావడానికి అనుభవజ్ఞులైన గైనకాలజిస్ట్, రేడియాలజిస్ట్ను కనీసం నెలలో 2 రోజులైనా ఇక్కడ కేటాయించి స్కానింగ్ సేవలు అందించాలని ఉన్నతాధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని పలువురు గర్భవతులు కోరుతున్నారు.
అదే ఏమైనా వెనక్కి పోవాలా సార్? Okay sir, okay sir.
నా పేరు సుజాత. నేను ప్రెగ్నెంట్. నాకు ఇప్పుడు ఫిఫ్త్ మంత్ జరుగుతుంది. నేను గవర్నమెంట్ హాస్పిటల్, నార్పల మండలంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటున్నాను. స్కానింగ్ మిషన్ ఉంది, కానీ స్కానింగ్ చేసే డాక్టర్ లేరు మాకు. ప్రైవేట్కి ఇక్కడ అనంతపురం వెళ్ళి ప్రైవేట్లో చూపించుకోవాలంటే మాకు నెలకు ఎంత లేదన్నా 5-6 వేలు అవుతుంది. ఆ బస్సులు ఎక్కి దిగి ఆటోకి అన్ని ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి మాకు. మేము అడుగుతున్నాం ఏమంటే, మిషన్ ఉంది, స్కానింగ్ మిషన్, డాక్టర్ కావాలని మేము అడుగుతున్నాము సార్. మాకు ప్రొవైడ్ చేయండి డాక్టర్ని.
నా పేరు రాణి. నాది వెంకటాంపల్లి, నార్పల మండలం. నేను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకునే వచ్చాను. ఇక్కడ స్కానింగ్ సెంటర్ మిషన్ ఉంది, కానీ డాక్టర్ లేరు. నేను అందువల్ల అనంతపూర్ స్కానింగ్ సెంటర్ పోతున్నాను. అక్కడ ఖర్చుతో కూడి దయచేసి ప్రయాణం చేయడానికి కష్టంగా ఉంది. ఇక్కడ డాక్టర్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.
హాయ్, నా పేరు అలేఖ్య. నేను నార్పల గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఇప్పుడు 9వ నెల. నేను ఇక్కడ చూపించుకోవడానికి వచ్చాను. ఇక్కడ నార్మల్గా డాక్టర్స్ అందరూ బాగా చెక్ చేస్తున్నారు. కానీ ఇక్కడ అందులోనూ స్కానింగ్ మిషన్ కూడా ఉంది. సో స్కానింగ్ మిషన్ ఉంది కాబట్టి మేము ప్రతిసారి ప్రతి మంత్ మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అక్కడ వాళ్ళు రాసిస్తారు. మేము అప్ అండ్ డౌన్ చేసి వెళ్ళి రావాలంటే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల ఇది ఆల్రెడీ స్కానింగ్ మిషన్ ఉంది కాబట్టి ఒక గైనకాలజిస్ట్ని అరేంజ్ చేస్తే మాకు చాలా వీలుగా సులువుగా ఉంటుంది. ఎప్పుడు మేము వెళ్ళాల్సిన అవసరం ఉండదు, మాకు డబ్బులు కూడా ఖర్చు ఉండదు. ఇంకా ఇక్కడ మనకు నెలలు గడిచే కొద్దీ ఇప్పుడు 9 నెల అంటే సో బస్సులు ఎక్కాలా లేకపోతే ఏదైనా వెళ్ళి ట్రావెల్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడే ఉంది కాబట్టి ఎలాగో చెకప్కి వస్తాము. అలాగే స్కానింగ్ మిషన్ కూడా ఒక డాక్టర్ ఉంటే మాకు చాలా ఈజీగా ఉంటుంది అనుకుంటున్నాను. ఈ నార్మల్ హాస్పిటల్ అన్నీ బాగున్నాయి కానీ ఒక డాక్టర్ ఒక్కటే లేరు ఆ స్కానింగ్ మిషన్ చెక్ చేయడానికి. దయచేసి మాకు ఒక గైనకాలజిస్ట్ని ప్రొవైడ్ చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను.